హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ నిల్వ పచ్చడి అయితే చేసుకుంటున్నాము. అది ఎలాగో చూడండి. టూ కేజీస్ చికెన్ అండి. దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని మనము బాగా కలుపుకొని సైడ్ పెట్టుకోవాలండి పది నిమిషాలు. పది నేనైతే అరగంట పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి బాగా కలుపుకుంటున్నాను కదా. టూ కేజీస్ చికెన్ అండి. దీంట్లో పసుపు ఉప్పు వేసుకుని బాగా కలిపేస్తాను. ఇప్పుడైతే సైడ్ పెట్టుకుంటాను ఒక అరగంట. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాము కదా. ఇప్పుడైతే మసాలా రెడీ చేసుకుంటాం. మసాలా పౌడరు ఏంటంటే వేస్తున్నా చూడండి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ చెక్క వేసుకున్నాను, ఇలాచి నాలుగు వేసాను, లవంగిలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీని తర్వాత ఈ ధనియాలు వేసుకుంటామండి. ధనియాలుని నెక్స్ట్ ఏంటంటారు గసగస గస్ సారీ రాయి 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 వేసుకుంటున్నాము. ఆ తర్వాత మెంతులు వేసుకుంటామండి, త్రీ టీ స్పూన్. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు, త్రీ స్పూన్ సరిపోతుంది. జీలకర్ర కూడా వేసుకోవచ్చు. జీలకర్ర ధనియాలు ఎక్కువైనా పర్వాలేదు, రాయి అయితే తక్కువ వేసుకోవాలి. రాయి మెంతులు తక్కువ వేసుకుంటాం కదా. బాగా అది ఫ్రై చేసి సైడ్ పెట్టుకున్నాం పౌడర్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాము చికెన్ ఫ్రై చేసుకోవడానికి. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోవాలండి, కొంచెం కూడా పచ్చి ఉండకూడదు. పచ్చడి అయితే చెడిపోతుంది, పచ్చి ఉన్నదంటే పచ్చడి వేగం పోతుంది. నేనైతే ఇదిగోండి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి ఇంకా మంచి కలర్ రావాలి. ఇప్పుడైతే మనం మసాలా పౌడర్ అంత మొత్తము అంత రెడీ చేసుకున్నాం కదా, అది పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడైతే చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకోవాలి కదా. నేనైతే పౌడర్ చేసుకుంటాను వేగిన లోపల. ఇవ్వండి మంచిగా చికెన్ అయితే ఫ్రై అయిపోయింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ప్లేట్లో కూడా నీరు కొంచెం కూడా ఉండకూడదు. మంచిగా ఇవ్వండి ఫ్రై అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి వేసుకుంటున్నాను చికెను. ఇది కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిందంటే తీసేసుకోవాలి. ఇదిగోండి అది కూడా మంచిగా ఈ చికెన్ కూడా మంచిగా కలర్ వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ తీసుకుంటున్నాము.
ఇప్పుడైతే ఇగోండి ఆయిల్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఎక్కువ వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడైతే మనము తగినంత ఉప్పు వేసుకుంటున్నాము. ఇప్పుడే మనం కారం కూడా వేసుకుంటాము. పసుపు, కారం, ఉప్పు అన్నీ ఇప్పుడే వేసుకుంటాము. కారం అయితే ఎక్కువే పడుతుందండి, చికెన్ నిలువ పచ్చడి కాబట్టి ఎక్కువే పడుతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఇక పౌడర్ చేసాము కదా మిక్సీలో, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. దీంట్లో వేసుకున్నాం కదా చికెన్ చికెన్ కూడా సైడ్ పెట్టాం కదా ఫ్రై చేసి, అది కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన పౌడర్ ఏంటో కాదండి, ఈ కొలంబో మసాలా పౌడర్ వేసాను కొంచెం. ఇదిగోండి ఇప్పుడు చికెన్ మనము ఫ్రై చేసింది వేసుకున్నాము. వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే మంచిగా కలుపుకుంటున్నాను. మంచిగా కలుపుకుంటే ముక్కకు ముక్కకి జ్యూసి జ్యూసి పడుతుంది. ఇవ్వండి పచ్చి పచ్చి తెల్లుల్లిపాయ పలుకులు వేసుకుంటున్నాను. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మీరు మరి ఎలా చేస్తారో నాకైతే తెలియదు కాబట్టి నేను చేసిన విధానం మీకు చెప్తున్నాను. ఇవ్వండి ఇప్పుడైతే ఇది చల్లగా అయిన తర్వాత వినేగర్ వేసుకోవాలి, లేదంటే నిమ్మకాయనే వేసుకోవచ్చు. ఇవ్వండి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. మా బాబుకి అయితే కాలేజ్కి వెళ్తాడు కాబట్టి, బయట వెళ్తాడు కాబట్టి నేనైతే ఎక్కువ ఆయిల్ వేయట్లేదు. బట్టల్లో పడిపోయి పోతుందని నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇదిగోండి వినేగర్ అయితే టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి టూ కేజెస్కి. నేనైతే సగం అంత మొత్తం వేస్తే బాగుండదేమో అని సగం వేసాను, మళ్ళీ పక్కన పెట్టాను, మళ్ళీ సరిపోదేమో అనేసి వేసానండి. పులుపు కదా, పులుపుకుంటే వేగం పోదు కాబట్టి నేనైతే మొత్తం వేసేసాను వినేగర్. అన్నీ సమానం వేసుకున్నామంటే మంచిగా ఉంటుందండి. సిక్స్ మంత్ వరకు ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. మా బాబు అయితే బయటకు వెళ్తున్నాడు కాబట్టి స్టడీ కోసం, అందుకే నేను నేను ఇలాగ మా బాబుకి చేసి పెడుతుంటాను. ఇదిగోండి బాగుంది కదా, ఇలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.